అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో ఖాళీ అయిపోయిన మూడు రాజ్యసభ సభ్యత్వానికి పోటీ పడుతూ ఉన్నారు tdp వాళ్ళు, జనసేన వాళ్ళు, బీజేపీ వాళ్ళు. అయితే ఈ పోటీ ఎందుకు వచ్చింది అంటే ఒక ఇక్కడ ఒక నిమిషం మాట్లాడాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్లో ఓడిపోయిన తర్వాత పార్లమెంట్లో నాకు పదిహేను మంది ఉన్నారు, పదకొండు మంది రాజ్యసభ సభ్యులు, నలుగురు పార్లమెంటు సభ్యులు, పదిహేను మంది ఉన్నారు, నాతో కేంద్రానికి అవసరం ఉంది అని ఆయన డంకాబాజీ కొడతం మొదలెట్టారు. దాంతో అటు కేంద్రంలోని పెద్దలకు కానీ రాష్ట్రంలోని నాయకులకు కూడా ఆలోచనలు పడిపోయారు. అందుకని వైసీపీ నుంచి ఒక ముగ్గురిని లాక్కొచ్చారు. ఎవరెవరిని? బీద మస్తాన్ రావుని, మళ్ళా అదేవిధంగా ఆరు కృష్ణయ్య గారిని, అదేవిధంగా మన రేపల్లి మోపిదేవి వెంకటరమణ గారిని ఇలా తీసుకొచ్చారు. ఈ ముగ్గురు రాజీనామాలు చేపించారు. మోపిదేవి వెంకటరమణ గారు నాకు రాజ్యసభ వద్దు, నాకు ఏదైనా ఎమ్మెల్సీ ఇవ్వండి మీ వీలుని బట్టి అని ఆయన చెప్పి పార్టీలో చేరిపోయారు. బీదర మస్తాన్ గారిని రిజైన్ చేస్తాను, బట్ తెలుగుదేశం తరపునే నాకు మళ్ళీ రాజ్యసభ పునరుద్ధరించమని ఆయన అడిగాడు. దానికి కూడా ఓకే అన్నారు. ఎందుకు? తెలుగుదేశం మెంబర్ అవుతారు కాబట్టి. ఇకపోతే ఆర్ కృష్ణ గారు బీజేపీగా చేరి అతనే ఆయన బీజేపీ నుంచి రాజ్యసభకి వెళ్ళి ఏదో బీసీ కమిషన్ ఏదో తీసుకోవాలని ఏదో ఆలోచనలో ఆయన రాజకీయ ఆలోచనలో ఆయన ఉన్నారు ఆర్ కృష్ణ గారు. సో ఆయన బీజేపీ తరఫున ఆర్ కృష్ణ గారు అటు రాజ్యసభకు బీజేపీ నుంచి వెళ్తాను. ఇకపోతే ఒకటే ఒకటి ఉంది, దీనికి కాకినాడ నుంచి గతంలో tdp అభ్యర్థిగా అనుకున్న సానా సతీష్ అనే ఆయన పేరు బయటకు వచ్చింది. అయితే సతీష్కి ఇస్తారా అది? ఎందుకంటే మోపిదేవి వెంకటరమణ గారికి ఉన్నది వన్ అండ్ హాఫ్ ఇయరే. ఆ వన్ అండ్ హాఫ్ ఇయర్ కోసం కాకినాడ సానా సతీష్కి ఇస్తారా అనేది ఒక పేరు అయితే బయటకు వచ్చింది. అయితే సానా సతీష్ అనే ఆయన గతంలో tdp తరఫున పనిచేసి ఉన్నారు. అలయన్స్లో కనుక జనసేనకి ఆ సీట్ వెళ్ళకపోతే సతీష్ కంటెస్ట్ చేసేవారు తెలుగుదేశం తరపు నుంచి. సో అందుకని ఆయన పార్టీకి కూడా ఫండింగ్ చేశాడు ఆయన సతీష్ గారు. ఇది అధికారం లేనప్పుడు పార్టీకి కూడా కొంత ఫండింగ్ చేసిన వ్యక్తి ఆయన. సతీష్ పేరు కూడా వినపడతా ఉంది. మరి సతీష్కి ఇస్తారా లేకపోతే ఇంకేమైనా కొత్త అభ్యర్థిని తీసుకొస్తారా? ఎందుకంటే సంవత్సరంన్నరే ఉంది పార్లమెంటు సీట్, సంవత్సరంన్నర ఉంది. ఈ మధ్యలో కొంతమంది జయదేవ్ గారికి ఇస్తారని చెప్తున్నారు, ఎవరు గల్లా జయదేవ్ గారికి ఇస్తారని చెప్తున్నారు. ఈ సంవత్సరంన్నర కోసం జయదేవ్ వస్తారని అయితే అనుకోవట్లేదు. చూద్దాం తొందరలో ఎవరికి ఇస్తారనేది తెలిసిపోతుంది. పదో తారీఖు నామినేషన్ ఉంది కాబట్టి లాస్ట్ డేటు ఆ రోజుకల్లా తెలిసిపోతుంది. తెలుగుదేశం పార్టీకి బీజేపీకి ఒకటి, తెలుగుదేశం పార్టీకి రెండు రాజ్యసభ స్థానాలు అయితే వచ్చే అవకాశం ఉందనేది ఈ సందర్భంగా తెలుస్తూ ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.